హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి న్యూ అప్డేట్ కొరకు మనం మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇల్లు అందరి చూపు ఇందిరమ్మ ఇల్లు వైపే. నిరుపేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఇందిరమ్మ పథకం కింద లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు దరఖాస్తుదారులను మూడు కేటగిరీలుగా L one, L two, L త్రీగా విభజించింది. అయితే మనం ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి మరి ఎప్పుడు వస్తుందో ఏంటనేది మనకు ఇంకా ప్రభుత్వం నుంచి ఖచ్చితమైనటువంటి వా సమాచారం రాలేదు. కానీ కొన్ని వార్తా పత్రికల ద్వారాగా మనం స్వీకరించినటువంటి ఈ యొక్క వార్తను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వచ్చేద్దాం. నిరుపేదల సొంతింటి కల సాకారం చేసేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఇందిరమ్మ పథకం కింద లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు దరఖాస్తుదారులను మూడు కేటగిరీలుగా L one, L two, L త్రీగా విభజించింది. ఇప్పటికే అధికారులు పలుమార్లు ఇంటింటి సర్వే నిర్వహించి అర్హులను గుర్తించారు. ప్రభుత్వ మౌఖిక ఆదేశాలతో నిబంధనలకు అనుగుణంగా అర్హులను జాబితాను నిర్దేశించిన మేరకు లబ్ధిదారులను గుర్తించేందుకు అవసరమైన ఏర్పాట్లను రెవెన్యూ యంత్రాంగం పూర్తి చేసింది. ఎమ్మెల్సీ కోడ్ ముగియగానే లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. ఎమ్మెల్సీ కోడ్ అవన్నీ వచ్చినాయి, దానివల్ల కొద్దిగా బ్రేక్ అయిపోయింది. తర్వాత మనకి ఎల్ వన్ కేటగిరీ నుంచి లబ్ధిదారులను, సొంతగా స్థలం ఉండి ఇల్లు లేని అర్జీదారులను ఎల్ వన్ కేటగిరీలో చేర్చారు. స్థలం ఇల్లు లేని వారిని ఎల్ టూ కేటగిరీగా విభజించారు. తాత్కాలిక ఇల్లు ఉండి పక్కా ఇల్లు లేని వారిని ఎల్ త్రీ కేటగిరీగా చేర్చారు. ఎల్ వన్ విభాగంలో ఉన్న అర్హుల నుంచి నిర్దేశించిన సంఖ్య మేరకు లబ్ధిదారులను ఎంపిక చేయాలని నిర్ణయించారు. ఎల్ టూ కేటగిరీలో ఉన్న వారికి రెండు పడకల గది ఇల్లు కేటాయించాలని నిర్ణయించారు. ఇక ఎల్ వన్ అయితే ఏదైతుందో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ అయితే డబ్బులు ఇస్తుందంట. మరి ఎల్ టూ కేటగిరీ అంటే వాళ్ళకి ఇంటి స్థలం ఉండదు, ప్లస్ ఇల్లు ఉండదు. ఈ రెండు లేను లేవు కాబట్టి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ రెండు పడకల గది కేసీఆర్ కట్టించినది చాలా మిగిలిపోయి ఉన్నాయి అప్పట్లో. అవి ఏవైతే మిగిలిపోయినా వాటిని ఇస్తామని మరి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఎంతమందికి ఇస్తుందో ఏం చేస్తుందో మరి మనం చూడాల్సినటువంటి సమయం ఉంది. తర్వాత గ్రామాల్లో నిర్మాణాలు, జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు గ్రామాల్లో పన్నెండు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. మంజూరు పత్రాలు దక్కించుకున్న వారి అర్హతను ప్రభుత్వం నిర్దేశానుసారం మరోసారి పరిశీలించారు. నిబంధనలకు అనుగుణంగా లేకుంటే వారి అర్హతలను జాబితాను తొలగించారు.
నిబంధనలను అనుగుణంగా అన్ని అర్హతలున్న వారి ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. దీంతో పాటు మండల కేంద్రాల్లో నమూనా ఇళ్ల నిర్మాణ పనులను సైతం వేగవంతం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలకు అనుగుణంగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించినట్లు అదనపు పాలనాధికారి రెవెన్యూ విక్టర్ ప్రసాద్ తెలిపారు.
అయితే ఇక గ్రామాలలో అయితే కొన్ని పన్నెండు వందల ముప్పై చిల్లర ఇల్లులు మాత్రం శాంక్షన్ అయినాయంట. అక్కడ మాత్రం ఇల్లు కట్టుకోవడానికి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇందిరమ్మ పథకం కింద నిర్మాణం చేసేందుకు అవసరమైన అనుమతులు ప్రభుత్వం మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఎల్ వన్ కేటగిరీలో అర్హులైన లబ్ధిదారులను ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనల మేరకు ఎనభై శాతం మంది లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మరో ఇరవై శాతం మందిని స్థానిక ఎమ్మెల్యేలతో పాటు ఇందిరమ్మ కమిటీల సిఫార్సును అనుగుణంగా ఎంపిక చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
మరింత సమాచారంతో మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye bye.